టోటల్గా మేమైతే నాలుగు తీసుకున్నాము. నేను టెన్ ఎంఎం, కతిమా వాళ్ళు ఏమో ఎయిట్ ఎంఎం. టోటల్ కాస్ట్ వచ్చి ఆరు వేల ఎనిమిది వందలు. ఇది కాక ఇంకో టెన్ ఎంఎం శ్రీకాంత్ అన్న స్వామి తీసుకుంటున్నాడు. ఏదైనా టోటల్ కాస్ట్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందలు పడ్డాయి మాయి. చాలా కుమారస్వామి ఇక్కడ. ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి ఈ టెంపుల్, చాలా మంచి జరుగుద్దంట. చూడండి గుడి కూడా. ఇంకో స్వామి స్వామివారు వచ్చి అదిగో ఆడ స్వామి స్వామి
ஒரு నిమిషం నీ
మీ నేమనా బోర్డులు ఉంది,
అయ్యాను ఇంకా ఆ బోర్డులో ఏనా
బోర్డులు எல்லாமே இருக்கு. నువ్వు చూడు, చూడండి.
ఒకసారి చూడు, లేడీస్ లోపల
లేడీస్ బీడ్స్ అని వేసుకోవచ్చు స్వామి, నో ప్రాబ్లం.
చికెన్
నాన్ వెజ్ తినవచ్చు,
తీసి తినాలా?
నైట్ టైంలో.
ఫేస్ తినవచ్చు, నో ప్రాబ్లం. షేవింగ్ ఎప్పుడు హెయిర్ డౌన్ మళ్ళీ తీసేయాలి. సావుకు నువ్వు పోంబోలు మళ్ళీ తీసేయాలి.
డ్రింక్ చేసేప్పుడు స్వామి,
నైట్ స్లిప్పింగ్ ఎప్పుడు మళ్ళీ తీసేయాలా.
డ్రింక్ చేసేప్పుడు స్వామి.
అది నువ్వు ఇష్టం, నమ్మ చెప్పకాదు.
ఓకే, మంచి క్వశ్చన్ అడిగాడు బాబాయ్ స్వామి, అందరికి ఉపయోగపడే క్వశ్చన్. ఇక్కడ పాతాళంలో ఉంటుంది శివలింగం. ఈ స్వామికి తొమ్మిది దాటి నాకంట దర్శనం. చూడండి వాటర్ ఎంత నీట్గా ఉన్నాయో.
శాంతం బాగుంది.
చాలా ప్రశాంతంగా ఉంది
ఆ? ఉమ్. అంటే ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు బాగా.
ఇప్పుడే.
ఉమ్?
అసలు చూడు మామూలు వీటి కోసం ఎట్ట వస్తున్నారు.
ఎన్ని డబ్బులు వస్తాయి అనుకున్నా, బుక్కులు కూడా అమ్ము.
ఈ ఈ గుడికి సంబంధించిన, ఈ స్వామికి సంబంధించిన బుక్ స్టాల్స్ అంట. మనం దర్శనానికి పోవటానికి క్యూ లైను. ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ఉంది దేవాలయం. దేవాలయంతో పాటు మేము కూడా. మా ఇంకిరెడ్డి స్వామి అయితే మమ్మల్ని ఉరకలెత్తిస్తున్నాడు ఉదయాన్నే. మరి భద్రకాళిలాగా మరి పోతురాజు స్వామి ఎవరో తెలియదు. కరుప్పు స్వామి అంట మా ఇంకిరెడ్డి స్వామి చెప్పాడు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఫైనల్గా అయితే మనం స్వామివారి గర్భగుడి దగ్గరకు వచ్చాము. ఎక్కడ పోయినా మనకు ముందు మన వినాయకుడు, ఆయన దర్శనం లేనిది మన హిందూ దేవాలయాలు ఎక్కడ వెళ్ళలేము, వెళ్ళినా మనశ్శాంతి ఉండదు.
అంటున్నాడు వెంకటేష్.
ఇక్కడి నుంచి అడుగు గర్భగుడిలోకి వెళ్ళాలంటే.